పద్మశ్రీ మందకృష్ణ అన్న గారికి ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు నా ధన్యవాదాలు అన్న. అన్న, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరు కనుక రాకపోతే ఈరోజు మా నాన్నగారి కార్యక్రమం ఇలా జరగకపోదును. దానికి మీకు పాదాభివందనం చేసుకుంటున్నాను అన్న. అన్న, నేను అంబేద్కర్ని చూడలేదు, బాబు జగజీవనరావుని చూడలేదు. నేను చూసిన అంబేద్కర్, బాబు జగజీవనరావు మీరేనన్నా. వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం. మా నాన్నగారి కోసం చెప్పాలంటే అన్న, మెయిన్ మా డాడీ ఎడ్యుకేషన్కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చేవారన్న. మాదిగ పిల్లలు అందరూ బాగా చదువుకోవాలి, ఎడ్యుకేషన్ ఉంటేనే ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పి, ఎస్సీ వర్గీకరణ అయితే అందరికీ మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి చాలా ఇది చేసేవారు. నా చిన్నతనంలో డాడీ ఉండేవారు కదన్నా, అయితే ఉద్యమంలో బయట ఉండేవారు లేదా జైల్లో ఉండేవారు. నాకు బాగా గుర్తున్న సంగతి ఏంటంటే, 10th class అయిపోయింది, నేను ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వాలి. అదే టైంలో డాడీని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్ళడం జరిగింది. మా మమ్మీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నన్ను తీసుకెళ్ళి మా ఉదయ్ బాబాయ్ ఇంటర్మీడియట్ బైపీసీ జాయిన్ చేశారన్న. ఆ రోజు మా బాబాయ్ చెయ్యకపోతే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు. నేను అలా జాయిన్ అవ్వడం వల్ల ఈరోజు రౌతులపూడి సివిల్ అసిస్టెంట్ సర్జన్గా, డాక్టర్గా పనిచేస్తున్నాను అన్న గవర్నమెంట్ పోస్ట్లో. అది నేను మా నాన్నగారి వల్ల జరిగింది వల్ల చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.